అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కౌన్సిలింగ్ హాల్ నందు బుధవారం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో కుల గణన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి గుత్తి municipal chairperson Hunnur B, municipal vice chairperson Binde Varalakshmi, ASW Radhika హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు కులాల వారీగా జనాభాను తెలుసుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని వివిధ కుల సంఘాల పెద్దలు, నాయకులు, సచివాలయ సిబ్బంది, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మన లోకల్గా అంటే కులగణన అనేది ఎందుకు జరుగుతుంది ఇప్పుడు ఒకటి. రెండవది, జరిగినప్పుడు ప్రజలు ఈ ఇబ్బందికరంగా ఫీల్ కాకుండా ఉండడానికి ఇక్కడికి పిలవడం జరిగింది. కాబట్టి మీ మీ సందేహాలు, నివృత్తులు ఏదైనా ఉంటే కూడా మన రాధిక వాళ్ళు, మేడం గారు స్టార్ట్ చేస్తారు కాబట్టి మీరు ఏదైనా ఉంటే కూడా మీరు అడగొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరిగా కుర్చీలేమా కొద్దిగా.
కస్టమర్లు అనే వాళ్ళు వస్తారేమో అనుకున్నాను. ఇదే రావాల్సింది.
నేను చెప్పిస్తాను. సరే. ముఖ్యంగా మరియు సిబ్బంది కూడా నా నమస్కారం. ముఖ్యంగా ఈ కులగణన సర్వే సందర్భంగా 1872 సంవత్సరంలో కుల గణన అనేది సర్వే చేపట్టడం జరిగింది. దాని తర్వాత 1931 10 ఏళ్లకు, అంటే ప్రతి 10 ఏళ్లకు, అంటే 1931 తర్వాత, 1941 తర్వాత జరగడం జరిగింది సర్వే అనేది. కానీ ఈ సర్వేలో
Social welfare officer, social welfare department. JD sir ఈరోజు అంబేద్కర్ వర్ధంతిలో ఉన్నారు కాబట్టి ఆయన రాలేకపోయారు. ఆయన రిప్రజెంటేటివ్గా నేను ఇక్కడ ఉన్నాను.
కులగణన ఆవశ్యకత ఏంటనేది మీకు తెలుసు. దాదాపు 100 సంవత్సరాల తర్వాత క్యాస్ట్ బేస్డ్ సర్వేని మనము స్టార్ట్ చేయబోతున్నాము. ఆంధ్రప్రదేశ్ ఇండియాలోనే టాప్ 5 స్టేట్స్లో ఎప్పుడు మోడల్ స్టేట్గా ఉంటుంది. సో ఇలాంటి ఈ సర్వేలో కూడా మనం స్టేట్ని టాప్ మోస్ట్ పొజిషన్లో పెట్టాలని కోరుకుంటున్నాను. ఇది కేవలం సర్వే మాత్రమేనండి, అంటే it's kind of data collection మాత్రమే. అంటే ఈ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఒకరి క్యాస్ట్ మార్చడం కానీ, ఒకరు వాళ్ళకు రావాల్సినటువంటి స్కీమ్స్ని తగ్గించడం కానీ లేదా పెంచడం కానీ అలాంటివి ఏమీ జరగవు. ప్రజల్లో ఉన్న ముఖ్యమైన అపోహ ఇదే. అంటే వాళ్ళ ఆచార వ్యవహారాలు వేరే మతానికి చెందిన ఉంటాయి, సర్టిఫికేట్ మీద క్యాస్ట్ వేరేది ఉంటుంది. సో మీ క్యాస్ట్ ఏది అన్నప్పుడు మనం ఏది డాక్యుమెంటరీ ప్రూఫ్ అడగటం లేదండి. దీనికి సంబంధించి ఇదివరకే మేము వార్డు సెక్రటరీ స్టాఫ్కి వాలంటీర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో మిమ్మల్ని ఇక్కడ పిలవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ కన్సర్న్స్, క్యాస్ట్ ఆర్గనైజేషన్ లీడర్స్ వాళ్ళ యొక్క కన్సర్న్స్ ఏమన్నా ఉన్నా, అట్లాగే కౌన్సిలర్స్కి పిలవడం ఎందుకంటే మీ వార్డులో ప్రజలు కొంతమంది అపోజ్ చేస్తుంటారండి డేటా ఇవ్వము అని. అలాంటి వాళ్ళకు మీరు కౌన్సిల్ చేయగలగాలి. మీరు గవర్నమెంట్ కాన్ఫిడెన్స్లో ఉన్నవాళ్ళు కాబట్టి ఇది కేవలం సర్వే మాత్రమే, దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు రావు. కాబట్టి డేటాని కరెక్ట్గా ఇవ్వండి అని ఒక్క హౌస్ హోల్డ్ కూడా మనము మిస్ చేయకుండా సర్వేని పూర్తి చేయగలగాలి. సో మీ ప్రజలు మీరు చేరువలో వాళ్ళకు ఉంటారు కాబట్టి వాళ్ళని మీరు కౌన్సిల్ చేసి కన్విన్స్ చేసి సర్వేకి కోఆపరేట్ చేసే విధంగా మీరు వాళ్ళని గైడ్ చేయగలగాలి. ఫీల్డ్లో వెళ్ళినప్పుడు వాలంటీర్ కానీ వార్డ్ సెక్రటరీ స్టాఫ్ కానీ ఏదైనా ఇబ్బంది ఉన్నట్టు మీ దృష్టికి తీసుకొస్తే మీరు అక్కడ ప్రజెంట్ అయ్యి అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయవలసిందిగా కోరుతున్నాను. పాపులేషన్ పెరిగే కొద్దీ అన్ని క్యాస్ట్ సమానంగా పెరగవు కదండి. 92 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనం క్యాస్ట్ బేస్డ్ సర్వే స్టార్ట్ చేయబోతున్నాము. ఏ క్యాస్ట్ ఎంత పాపులేషన్ పర్సంటేజ్లో గ్రోత్ అయింది చూసుకొని ఇంకా బెటర్ స్కీమ్స్ వాళ్ళకు డిజైన్ చేయడం కొరకు మాత్రమే మనము ఇలాంటి సర్వే టేకప్ చేస్తున్నామండి. దీనివల్ల ఎవరికి ఎటువంటి నష్టము లేదు, వాళ్ళ పేర్లు స్కీమ్స్లో నుంచి తీసివేయబడవు. మనము 4 రకాలుగా సర్వేలో డేటా కలెక్ట్ చేస్తున్నామండి. డెమోగ్రాఫిక్ డేటా అంటే ప్లేస్ ఎక్కడ వాళ్ళు, తర్వాత ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, అట్లాగే అభివృద్ధిలోకి వచ్చారు అనేది ఈ సర్వే ద్వారా తెలుసుకుంటారండి. దాన్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ ఇంకా బెటర్ స్కీమ్స్ ఎవరికైనా ఏ కులస్తులైనా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉంటే, ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ ఉంటే వాళ్ళకి తగినట్టుగా మనం ఇంకా ఎలాంటి స్కీమ్స్ డిజైన్ చేయొచ్చు అనేటువంటి ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో మాత్రమే మనము సర్వే ముందుకు తీసుకువెళ్తున్నామండి. సో ఇవన్నీ మీరు ఒకసారి గుర్తించి ప్రత్యేక శ్రద్ధ పెట్టి ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించాలని, అట్లాగే అవగాహన కలిగించాలని. ప్లస్ మీరు ఫీల్డ్లోకి వచ్చినప్పుడు మన వాలంటీర్స్ అండ్ స్టాఫ్ వచ్చినప్పుడు అక్కడ ఫీల్డ్లో ఎటువంటి గొడవలకు మీరు వాళ్ళని మోటివేట్ చేసి కన్విన్స్ చేసి డేటా ఇచ్చే విధంగా ప్రజల్లో మీరు అవగాహన తీసుకురావాలని కోరుతున్నాను.
క్యాస్ట్ ఆర్గనైజేషన్ లీడర్స్ని పిలిపించామండి. వీళ్ళకి ఏమైనా కన్సర్న్స్ ఉన్నా, అంటే ఫలానా సబ్ క్యాస్ట్.
మన గుత్తి, గుంతకల్ రాష్ట్రం మొత్తానికి కూడా ప్రజలంతా సహకరించాలి. ఈ క్యాస్ట్ చెప్తేనే సంక్షేమ ఫలాలు అందమనేది లేకోకుండా ఇవి అందడానికి కోసమే సంక్షేమ ఫలాలు ఇంకా ఎవరికైనా అందలేదేమో ఒక క్యాస్ట్ అనేసి ఈ ప్రభుత్వం చేపడుతుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఏర్పడి నుంచి చాలా సంఘాలకు కూడా గుర్తించి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనం చాలా గుర్తు పెట్టుకోవాల్సిన అంశము. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా మిగిలిపోయినాయేమో కొన్ని కులాలు అనేసి దానిని సేకరించడం కోసమే మనం ఈరోజు ఈ కులగణన సర్వే ఆవశ్యకతను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరికైనా కూడా సందేహాలు ఉన్నా ఈరోజు మన మేడం గారు వచ్చారు, అడగచ్చు. ముఖ్యంగా కౌన్సిలర్స్ కూడా మనం దగ్గరుండి మన వాళ్ళలో ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళకి వివరణ ఇచ్చి వాళ్ళ యొక్క స్టేట్ మొత్తం కులం గురించి మనం సేకరించి మనం ప్రభుత్వానికి మనం అంతా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.